సమస్త సాధక ప్రియులకు శుభోదయం, శుభ నమస్కారం. సాధక ప్రియులారా, నన్ను కొంతమంది మిత్రులు అమ్మవారి దివ్య దృష్టి మంత్రాన్ని వివరించమని కోరారు. ఎంతోమంది ఈ దివ్య దృష్టి మంత్రం అని చెప్పి ఫేక్ మంత్రాలు పెడుతున్నారు గురువుగారు, ఎలాగైనా మీరు పెట్టండి అని చెప్పేసి మనల్ని అడగడం జరిగింది. దాని గురించి ఈ పురాతనమైనటువంటి గ్రంథంలో నుంచి ఈ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రం పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని మరి యూట్యూబ్లో చూసి రాసుకొని వేరే వాళ్ళు కూడా ఇదే మంత్రాన్ని కాపీ కొట్టి పెట్టడం జరుగుతుంది. మరి జాగ్రత్త సాధక ప్రియులారా, ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోవడం మీ ధర్మం. మంత్రం ఓం క్రీం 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 దూరదృష్టి సమాగత అనాగత వర్తమాన సకలలోక సకల జన వృత్తాంత విజ్ఞానం జ్ఞానకాళీ సర్వజ్ఞాన ప్రదాయిని మమ దేహి దేహి మే స్వాహ. ఈ మంత్రానికి నియమం వచ్చేసి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు నలభై తొమ్మిది రోజులు మరి జపం చేస్తే సిద్ధిస్తుంది. అమ్మవారి యొక్క యంత్రం ఉంటుంది దీనికి. ఈ దివ్యజ్ఞాన దివ్య దృష్టి యంత్రం ఉంటుంది. ఆ దివ్య దృష్టి యంత్రం మేము మా స్వస్థాలతో సిద్ధి చేసి ఇస్తాము. మరి ఈ మంత్రాన్ని గురూపదేశం తీసుకొని మరి ఆ యంత్రం సిద్ధి చేసుకొని ఆ యంత్రంని ఎదురుగా ఉంచుకొని ఈ మంత్రాన్ని జపం చేస్తేనే సిద్ధి జరుగుతుంది. మరి సిద్ధింప చేసుకొని దివ్య దృష్టితో మీ దగ్గరికి ఎవరు ఏ ఇబ్బందితో వచ్చినా సరే వారికి జరుగుతున్నది, జరగబోయేది, జరగబోయినది, జరుగుతున్నది, గతంలో జరిగినటువంటి సమస్తము వారి ఇబ్బందులు కూడా మీరు వారికి చెప్పి జనములో విపరీతమైనటువంటి ఆకర్షణ, ఆ జ్ఞానాన్ని మీరు పొందగలరని కోరుచున్నాను. హరి ఓం.